హైదరాబాద్లోని ప్రసిద్ధ బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ అర్ధాంగి నీతా అంబానీ కోటి రూపాయల భారీ విరాళాన్ని అందజేశారు. ఈ విరాళం బుధవారం నాడు దేవస్థానం బ్యాంకు ఖాతాలో జమ అయింది. త్వరలో ఆషాఢ మాసం రానుంది. భాగ్యనగరం బోనాలు సంబరాలకు రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో బల్కంపేట అమ్మవారి ఆలయం కూడా ముస్తాబవుతోంది. ఎల్లమ్మ పోచమ్మకి నీతా అంబానీ అందించిన కోటి రూపాయల విరాళాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీతో భక్తులకు నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తామని ప్రస్తుత ఈవో మహేందర్ గౌడ్ చెప్పారు. నీతా అంబానీ సమయం దొరికినప్పుడల్లా దేశంలోని ప్రముఖ ఆలయాలను దర్శించుకుంటూ ఆయా ఆలయాల అభివృద్ధికి భూరి విరాళం అందిస్తూ ఉంటారు. నీతాకు ఎల్లమ్మ అమ్మవారంటే అమితమైన భక్తి, నమ్మకం. ఎప్పుడూ హైదరాబాద్ వచ్చినా ఆమె ఎల్లమ్మ అమ్మవారిని దర్శించకుండా వెళ్లరు. ముఖ్యంగా ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ ఐపీఎల్ మ్యాచ్లు జరిగే సమయంలో నీతా తప్పనిసరిగా అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై మూడున నీతా అంబానీ ఆమె తల్లి పూర్ణిమ దలాల్, సోదరి మమతా దలాల్తో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ సమయంలో అప్పటి ఆలయ ఈవో ఆలయ విశిష్టతను, ప్రాముఖ్యతను వివరించారు. దేవస్థానం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు తమ వంతు సహకారం అందించాలని ఆయన వారిని కోరారు. ఆలయ యాజమాన్యం చేసిన విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన నీతా అంబానీ ఇప్పుడు కోటి రూపాయల విరాళాన్ని అందించారు.